Hi hello viewers, R K టీవీకి స్వాగతం. సో ఇవాళ special top top story top story on Sambasivarao garu. So sir గారు వార్తలు చదివితే ఎలా ఉంటుంది అంటే మామూలుగా ఉండదు, బీభత్సం ఉంటుంది. సో అతను తెలంగాణ గురించి, మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడామంటే కొంచెం నవ్వులాటగా ఉంటుంది. సో ఆయన ఎట్లా లేపుతాడంటే ఇక మామూలుగా జాకులు పెట్టాడు మనోడు, బీభత్సంగా జాకులు పెడతాడు. అసలు జాకులు పెట్టడంలో మన వెంకటకృష్ణ కన్నా, మన మన అన్న యూకే అన్న ప్రదీప్ అన్న చెప్పారు కదా, టాల్కమ్ పౌడర్ అన్న కన్నా ఎక్కువగా కొంచెం సీనియర్ కాబట్టి మూర్తి గారికి ఈయనకు కొంచెం ఫైట్ ఉంటుంది అనమాట. ఈయనే సీఈఓ అవ్వాల్సింది కానీ కాలేకపోయాడు. సో అన్న గురించి బాగా చెప్తున్నాడు అనమాట. జగనన్న వచ్చినప్పుడు ఎందుకు ఇంత హడావిడి, ఇంత అది అలజడి, ఎందుకు మొత్తం అలజడి సృష్టించారు, అది చేశారు, ఇది చేశారు. అరే బాబు, నీకెందుకురా బాబు, నువ్వు టీవీ ఫైవ్లో ఉండి టీవీ వార్తలు చదవండి. మీరు మీరు జగన్మోహన్ రెడ్డి గురించి అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఏదన్నా సరే కోర్టు చెప్పిందా, జైలుకి వెళ్ళాడా, ఆ వార్తలు అప్డేట్గా పెట్టండి, నో ఇష్యూ. కానీ ఈ అభిమానులు, పేటీఎం బ్యాచ్లు అవన్నీ మీరు అలా తెచ్చుకుంటారేమో, కానీ జగనన్నకు అది అవసరం లేదు. జగనన్న షెడ్యూల్ ఇస్తే చాలు, ఇట్లా వెళ్ళిపోతారు. జగనిజం అంటే అది. సో జగనన్న ఊరికనే ఒక ఎమ్మెల్యే నుంచి పద్దెనిమిది ఎమ్మెల్యేలకు రాలే, పద్దెనిమిది ఎమ్మెల్యే నుంచి అరవైకి రాలే, అరవై నుంచి నూట యాభైకి రాలే. జగన్ సునామీ అలా ఉంది కాబట్టి వచ్చారు. ఆ ముగ్గురు ఎందుకు కలిశారు? కొంచెం బ్యాక్ రివైండ్ చేసుకుంటే సాంబశివరావు గారు మీకు అర్థమవుతుంది. సిబిఎన్ గారిని అంత లేవట్టాల్సిన అవసరం లేదు. అట్లా లేబడితేనే వాళ్ళు పైకి ఎదిగి మేము చాలా గొప్ప పనులు చేస్తున్నామని వాళ్ళు పనులు చేయకుండా ఉంటే మళ్ళీ ఓడిపోతారు. సో దయచేసి అంత లేవ లేవట్టాల్సిన అవసరం ఏం లేదు మీరు సిబిఎన్ గారిని. ఓకే, అంత ఏం మంచి పనులు ఏం చేయట్లేదు. ఆంధ్రాలో కొంచెం సర్వే చేయించుకోండి. ఓకే, ఇచ్చిన హామీలు ఎంతవరకు వచ్చినాయి అన్నీ మేము ఇట్లా మాట్లాడాలంటే చాలా ఉంటాయి. కానీ జగనన్న కోర్టుకు వచ్చిన విషయాన్ని చెప్పండి. కానీ దాన్ని ఇట్లా ఇది కరెక్ట్ కాదు, ఇక్కడ అభిమానులు రాలేదు, అది రాలేదు, నీకు చెప్పారా అభిమానులు ఫోన్ చేసి? లేకుంటే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? తెలంగాణలో కంప్లైంట్ ఇచ్చారా? ఏమైనా కేసులు ఫైల్ అయినాయా? అలా ఏం జరగలేదే. ఎందుకు దయచేసి మీ టీవీ ఫైవ్కి ఉన్న బ్రాండ్ ఆల్రెడీ పోయింది, ఇంకా ఇంకా పోతుంది. సో ఇప్పుడు మీరు టీవీ ఫైవ్ అనే ఛానల్, ఈ ఏబిఎన్ అనే ఛానల్, ఇది మా న్యూస్ అనే ఛానల్, మహా న్యూస్ అనే ఛానల్ ఓన్లీ జగన్ జగనన్నని లేపనీకి, జగనన్న వ్యూస్ చెప్పనీకే వాడుతున్నారు. ఇంకా వేరే దానికి ఏం వాడట్లేదు. అది స్ట్రైట్ ఫార్వర్డ్గా కనిపిస్తుంది.
దయచేసి ప్రజలకు ఉపయోగం వచ్చే వార్తలు వేయండి. మీ టీవీ ఫైవ్కి క్రెడిబిలిటీ అనేది ఉంటుంది, లేకపోతే ఆ క్రెడిబిలిటీ కోల్పోతుంది. దయచేసి కరెక్ట్ అయిన వార్తలు చెప్పండి. ఏదో తెలంగాణలో మంత్రులని అది చేశాడంట, రేవంత్ రెడ్డి గారు అది చేశారంట, ఇక్కడ జాకిలు పెట్టి ఎవరిని లేపకండి. ఉన్న విషయాలు చెప్పండి సాంబశివరావు గారు, మీకు ఇట్లా కొంచెం క్రెడిబిలిటీ ఉంటుంది. ఏదేదో చెప్తారు, ఏదేదో అసలు జనాలకు అవసరమే ఉండదు ఆ టాపిక్. మీ టీవీ ఫైవ్ పెట్టంగానే అసలు జనాలు అనుకుంటున్నారు ఇప్పుడు ఏంటంటే, బా ఎందుకు పెట్టాను రా ఈ టీవీ, అసలు ఏముంది ఈ టీవీలో, ఏం లేదు, ఎప్పుడు ఆ జగన్ గురించే చెప్తారు వీళ్ళు, నాకు నచ్చని వ్యక్తి గురించి ఇట్లా చెప్తారు అంటే కొంతమందికి నచ్చరు కదా జగన్ అనేది. ఇప్పుడు మీ టీడీపీ కార్యకర్తలకే నచ్చరు, కానీ వాళ్ళు టీవీ పెట్టగానే జగన్ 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 వాళ్ళు ఏమనుకుంటారు, అరే మా ఆరాధ్య నాయకుడు సిబిఎన్ గురించి, లోకేష్ గారి గురించి ఏమన్నా చెప్తారేమో అనుకుంటారు. కానీ ఆ టాపిక్సే ఉండవు, అంతా జగనిజమే ఉంటుంది. సో జగన్ అన్న అంత ప్రభావితము మిమ్మల్ని ఇట్లా చేస్తుంది కాబట్టి అది అర్థం అయిపోతుంది అంతే. ఓకే, సో దయచేసి పబ్లిక్కి వార్తలు ఏదైతే ఉపయోగమైన వార్తలు ఉంటే అదే వేయండి, మీకు మంచిది, మీ టీవీకి మంచిది. లేదు వేస్తారు వేసుకుంటా పోతాం, మీరు ఎంతమంది ఎన్నన్నా అనండి, మేము ఇలానే ఉంటామంటే అది మీ కర్మ, అది ఎవరు ఏం చేయలేరు. Okay, thank you viewers, bye.